First camera sir మనకి ఇది. సెకండ్ వచ్చేసి మనకి సార్ ఈస్ట్ సైడ్ మనకి కుమరోలాపల్లిలో కదిరి ఎంట్రన్స్లో ఇంకో కెమెరా స్టార్ట్ అవుతుంది సార్. కేబుల్ కేబుల్ అలాగే సార్. సార్, అలాగే మనకి కదిరి ఎంట్రన్స్లో సౌత్ సైడ్ కూడా ఒక కెమెరా స్టార్ట్ అవుతుంది సార్. కదిరిలో నుంచి ఎవరన్నా వచ్చే వాళ్ళు, పోయే వాళ్ళు ఈ కెమెరాలో క్యాచ్ అయిపోతారు సార్. నెక్స్ట్ వచ్చేసి మనకి నార్త్ సైడ్ ఒక కెమెరా స్టార్ట్ అవుతుంది సార్. పులివెందుల వై జంక్షన్లో స్టార్ట్ అవుతుంది సార్. ఆ తర్వాత లాస్ట్ బౌండరీస్లో ఇవి కవర్ చేస్తారు సార్ కెమెరాస్. ఆ తర్వాత టౌన్లోకి వచ్చేస్తారు సార్ మొత్తం కెమెరాస్. కుటాగుళ్ల పులివెందుల క్రాస్లో ఒక కెమెరా స్టార్ట్ అవుతుంది సార్, ఎంట్రీకి ఎగ్జిట్కి. నెక్స్ట్ వచ్చేసి కుటాగుళ్ల రైల్వే గేట్ దగ్గర ఇంకో కెమెరా స్టార్ట్ అవుతుంది సార్. ఆ తర్వాత మళ్ళీ ఎస్టీఎస్ఎన్ డిగ్రీ కాలేజ్ దగ్గర ఇంకో కెమెరా స్టార్ట్ అవుతుంది సార్. నెక్స్ట్ వచ్చేసి జడ్జి క్వార్టర్స్ దగ్గర కనెక్టింగ్ స్ట్రీట్స్ ఉన్నాయి సార్ మనకి హైవేకి ఇవి. ఇక్కడ ఒక నాలుగు కెమెరాలు పెట్టాం సార్ మనము. నెక్స్ట్ వచ్చేసి సార్ ఎన్జిఓ కాలనీ దగ్గర పెట్టాం సార్. ఆంజనేయ స్వామి టెంపుల్కి, ఎన్జిఓ కాలనీకి కెమెరాస్ ఫోకస్ సార్. అలాగే ఎన్టీఆర్ సర్కిల్లో వచ్చేసి ఫోర్ కెమెరాస్ పెట్టాం సార్. సర్కిల్ మొత్తం కవర్ అయ్యి ఇక్కడంతా బస్ స్టాప్ కూడా ఉంది సార్, దానికి కూడా కవర్ చేస్తాం సార్. ఇది బస్ స్టాండ్ ఫోకస్ సార్ ఎన్టీఆర్ సర్కిల్లో. నెక్స్ట్ వచ్చేసి హిందూపూర్ రోడ్ ఫోకస్ కూడా ఒకటి చేస్తాం సార్. అలాగే అంబేద్కర్ సర్కిల్కి వస్తే మనము ఇక్కడ బస్ స్టాండ్ సర్కిల్ మొత్తం ఈ కెమెరా కవర్ చేస్తాం సార్, గ్రీన్ గేట్, వైట్ గేట్. అలాగే లోపల బస్ స్టాండ్ లోపల ఒక ఎయిట్ కెమెరాస్ పెట్టాం సార్. డిపో దగ్గర, డిపో ఎంట్రన్స్ దగ్గర ఒక నాలుగు కెమెరాలు, స్టార్టింగ్ తలుపుల బస్ స్టాండ్ దగ్గర ఒక మూడు కెమెరాలు పెట్టాం సార్. అలాగే ఎస్బీఐ ఆపోజిట్ రెండు కెమెరాలు పెట్టాం సార్, ఈ మెయిన్ బైపాస్, ఎస్బీఎల్ రోడ్ బైపాస్కి. నెక్స్ట్ వచ్చేసి మనము ఇక్కడ ఆర్ఎస్ రోడ్లో, ఆర్ఎస్ రోడ్ మెయిన్ బజార్కి ఫోకస్ ఒకటి కెమెరా పెట్టాం సార్. నెక్స్ట్ వచ్చేసి సార్ ఇక్కడ కోర్ట్ రోడ్లో సార్, కోర్ట్ రోడ్కి మొత్తం ఇక్కడ స్టార్టింగ్లో పెట్టాం సార్. ఇక్కడ ఇది మనకి రిలయన్స్ ట్రెండ్ వరకు కవర్ చేస్తారు సార్ ఈ కెమెరా. నెక్స్ట్ వచ్చేసి వల్సాబ్ రోడ్లో పెట్టాం సార్ ఇంకో కెమెరా, పీటీజెడ్ కెమెరా సార్ ఇవన్నీ. నెక్స్ట్ వచ్చేసి గల్లీస్కి పోతే మనము అమీన్ నగర్లో పెట్టాం సార్ ఒక త్రీ కెమెరాస్. అలాగే గాంధీనగర్లో కూడా ఒక త్రీ కెమెరాస్ పెట్టాం సార్. జీమాన్ సర్కిల్లో ఒక ఫోర్ కెమెరాస్ పెట్టాం సార్ మనము. రాయచోటి రోడ్కి ఒకటి, ఇట్లా రైతు బజార్ రోడ్కి ఒకటి, నెక్స్ట్ వచ్చేసి మన మదనపల్లి రోడ్కి ఒకటి పెట్టాం సార్. నెక్స్ట్ అది దాటుతానంటే నానా దర్గా పెట్రోల్ బంక్ దగ్గర ఒక కెమెరా పెట్టాం సార్. ఇట్లా టౌన్ లోపల ఫోకస్ పెట్టాం సార్ ఇది. నెక్స్ట్ వచ్చేసి మనకి మదనపల్లి రోడ్లో మైనార్టీ ఫంక్షన్ హాల్ దగ్గర ఒకటి పెట్టాం సార్. టౌన్లోకి ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు అనేది ఈ కెమెరా క్యాచ్ చేస్తారు సార్. అలాగే టౌన్లో నుంచి ఎవరన్నా బయటికి పోయే వాళ్ళు, ఇట్లా హైవే, కొత్త హైవే నుంచి బయటికి పోయే వాళ్ళు పోలేపల్లి ఫ్లైఓవర్ దగ్గర ఒకటి పెట్టాం సార్ కెమెరా మనము, పీటీజెడ్ కెమెరా.
నెక్స్ట్ వచ్చేసి న్యూ హైవేలో వచ్చేసి తుమ్మల రోడ్ జంక్షన్ ఉంది సార్ ఒకటి. అక్కడ ఒక కెమెరా పెట్టాం సార్. ఈ జంక్షన్ మొత్తం కవర్ చేస్తుంది సార్. ఈ కెమెరా ఇక్కడ నుంచి పీవీఆర్ ఫంక్షన్ హాల్ వరకు ఫోకస్ చేస్తుంది సార్, ఒకటే కెమెరా. నెక్స్ట్ వచ్చేసి వెలుగు ఆఫీస్ బ్యాక్ సైడ్ ఒక కెమెరా పెట్టాం సార్ న్యూ హైవేలో. నెక్స్ట్ వచ్చేసి సార్ అగ్రికల్చర్ ఆఫీస్ దగ్గర ఒకటి పెట్టాం సార్. ఇట్లా కోనేరు దగ్గర నుంచి ఎవరైనా వచ్చేవాళ్ళు, ఇట్లా పోయేవాళ్ళు ఈ కెమెరాలో క్యాచ్ అవుతారు సార్. అలాగే టెంపుల్ వెస్ట్ గేట్ దగ్గర ఒకటి పెట్టాం సార్. సినిమా కోట దగ్గర ఒక కెమెరా పెట్టాం సార్. హిందూపూర్ క్రాస్కి ఫోకస్ చేస్తారు సార్ అది. అలాగే చౌక్ దగ్గర వచ్చేసి రెండు కెమెరాలు పెట్టాం సార్. ఇది మనకి బ్రహ్మోత్సవాలకు కూడా ఇది ఫోకస్ చేస్తారు సార్. లాస్ట్ ఇయర్ దీంతోనే మనం కవర్ చేసాం సార్ బ్రహ్మోత్సవాలు. ఇది టెంపుల్ రోడ్కి ఒకటి, తేర్ రోడ్కి సార్. నెక్స్ట్ వచ్చేసి క్లాక్ టవర్ దగ్గర రెండు కెమెరాస్ పెట్టాం సార్. ఇట్లా చర్చ్ రోడ్కి, నెక్స్ట్ వచ్చేసి ఇట్లా గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్కి ఒకటి పెట్టాం సార్. అలాగే కడపాల వీధిలో 40 ఫీట్ రోడ్కి ఒక త్రీ కెమెరాస్ పెట్టాం సార్. దాని తర్వాత వచ్చేసి మనకి చలపతి స్కూల్ దగ్గర ఒక నాలుగు కెమెరాలు పెట్టాం సార్. నెక్స్ట్ వచ్చేసి కందికుంట నారాయణమ్మ కాలనీలో కూడా ఒక నాలుగు కెమెరాలు పెట్టాం సార్. ఇవన్నీ ఎస్కేపింగ్ ఏరియాస్ సార్ ఇవన్నీ, అందుకని అక్కడ అంతా మంచిగా ప్రొటెక్ట్ చేసాం సార్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ జోక్పాలెం స్ట్రీట్లో ఒక నాలుగు కెమెరాలు పెట్టాం సార్. నెక్స్ట్ వచ్చేసి సార్ నిజామాలి కాలనీలో ఒక అస్లాం సెంటర్లో ఒక నాలుగు కెమెరాలు, షేకు సెంటర్లో ఒక నాలుగు కెమెరాలు పెట్టాం సార్. ఇక్కడ ఎక్కువ రద్దీ, ఎక్కువ డిస్టర్బెన్స్ ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ ఎనిమిది కెమెరాలు పెట్టడం జరిగింది సార్. ఇది సార్ మన
మీరు ఇప్పుడు వెస్ట్ గేట్ రోడ్ పెట్టారు, వెలుగు ఆఫీస్ దగ్గర పెట్టారు, డివైఎస్పీ దగ్గర ఆఫీస్ దగ్గర ఒకటి పెట్టున్నారు, ఎంవీఐ దగ్గర. ఈ మధ్యలో బైపాస్ ఉంది కదా, లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ పెట్టుకున్నారు మీరు పీవీఆర్ సైడ్, ఇటు సైడ్ లెఫ్ట్
అవును ఇటు సైడ్ ఇంకా ప్రోగ్రెస్లో ఉంది సార్ అది. అందుకని అది పెండింగ్ పెట్టాం సార్.
డైమండ్ డైమండ్
అది వన్స్ ఓపెన్ అయిపోతే అక్కడ ఒకటి కెమెరా పెడతాం సార్.
అని కనపండి.
రెండు కెమెరాలు వస్తాయి సార్.
అలాగే పెట్టి ఫైనలైజ్ అయింది.
అవును సార్,
రోడ్ మూవ్మెంట్ లేదు కాబట్టి ఇప్పుడు పర్లేదు.
రోడ్ వర్క్ అవుతుంది.
అయిపోతుంది సార్, స్టార్ట్ చేస్తాం.
మీ దాంట్లో దాని పేరు పెట్టుకున్నారు.
ఉన్నది సార్, ఉంది సార్. అది ప్రాజెక్ట్లో ఉండేది సార్. అది ఆల్రెడీ సర్వే చేశాం సార్ మనం ఆల్రెడీ. అక్కడ ఉంది సార్. అది ఒక్కటే సార్ బ్లైండ్ స్పాట్ ఉండేది ప్రజెంట్.
వెలుగు ఆఫీస్ డిస్పోజల్ వెలుగు ఆఫీస్ దగ్గర అంటే మీ పార్థసారథి colony, ఆర్డీఓ ఆఫీస్ ఇవన్నీ కవర్ అయిపోయాయి.
పీవీఆర్ తుమ్మల రోడ్ జంక్షన్లో ఒకటి పెట్టాం సార్. అది PVR function hall వరకు ఫోకస్ చేస్తారు. పీవీఆర్ ఫంక్షన్ హాల్ దగ్గర ఒకటి వస్తుంది సార్ మనకి. ఇక్కడ రోడ్ ఫినిషింగ్ దగ్గర మనం పెట్టినాం సార్. ఇంకా రోడ్ ఫినిషింగ్ అయిపోతే
పాయింట్ ఉంది.
ఇప్పుడు వెలుగు ఆఫీస్ వెనక వైపున ఏదైతే మీరు ఫిక్స్ చేస్తున్నారో అది RDO office, DYSP office, Parthasarathi colony cover చేస్తుంది.
అక్కడ పాయింట్ సార్ కవర్ చేయాలి సార్. అది మెయిన్ హైవేకి ఉంది సార్. అది మనకి లోపల కాలనీలోకి రాదు సార్. అది మెయిన్ హైవే.
మీరు కాలనీ కవర్ చేయాలి.
అంతలా కొంచెం వెనక్కి.
అదొకటి కంచుకోట.
కంచుకోటలో నాలుగు పెట్టాం సార్. మెయిన్ సర్కిల్లో పెట్టాం సార్. అది కనెక్టింగ్ స్ట్రీట్స్ ఎక్కువ ఉన్నాయి సార్ అక్కడ పెట్టాం సార్.
షఫీక్ సామ్నే కాదు, షఫీక్
మనకు ఇంటీరియర్ ఆఫ్ కంచుకోట వాచ్ చేయగలరా?
సామ్నే కాదు.
సార్
ఇంటీరియర్స్ ఆఫ్ కంచుకోట దాంట్లో మానిటర్ చేయగలరా?
చేయొచ్చు సార్. ఇంటీరియర్ అంటే చేయలేం సార్. మెయిన్ సర్కిల్ సార్ అది. కనెక్టింగ్ స్ట్రీట్స్ ఎవరు యా స్ట్రీట్లో పోయినా కూడా అక్కడ కంపల్సరీ కనెక్ట్ అవుతారు సార్. అట్లా పెట్టాం సార్.
స్లమ్స్ ఉన్నాయి మెయిన్ గాంజాది అటువంటి ఏరియాలు ఏమున్నాయంటే అమీన్ నగరు, కందుకూరు నారాయణమ్మ కాలేజీ, నెక్స్ట్ తుమ్మల రోడ్డు, కంచుకోట, ఈ ఏరియా మీద ఇంకా థర్డ్ I అనేది ఉంటే బెటర్.
అవును సార్. Definitely will try.
మీకు కావాల్సింది ఎన్హాన్స్ చేసుకోండి, ఏ మెడికల్ కావాల్సింది ఎన్హాన్స్ చేసుకోండి. బట్ ఆ ఏరియాలో కంపల్సరీ అవసరం.
ఖచ్చితంగా సార్, డెఫినెట్లీ will try sir. ఖచ్చితంగా
స్లమ్స్ ఎక్కడ ఎక్కువ ఉంటే అక్కడ క్రైమ్ పెరుగుతుంది.
అవునవును సార్.
టెంపుల్ని తిరువీధులు అంతా కవర్ అవుతుందా?
సార్, అన్నీ కవర్ అవుతాయి సార్. లాస్ట్ టైం ఈ కెమెరాస్తోనే మనము ఫోకస్ చేసాం సార్. మొత్తం మొత్తం బ్రహ్మోత్సవాలు అంతా 3 డేస్ దీంతోనే కవర్ చేసాం.
తిరుపతి కాకుండా మెయిన్ దేవునికి ఎంటర్ అయ్యేటువంటిది బ్యాక్ సైడ్.
అవును సార్, అవును అవును సార్, అవును సార్, మొత్తం సార్. దీనికి పవర్ లేదు సార్, జీరో మెయింటెనెన్స్ సార్. కంప్లీట్గా సోలార్తో పనిచేస్తుంది, శాటిలైట్తో పనిచేస్తుంది సార్. డేటా మొత్తం వచ్చేసి సర్వర్ రూమ్కి శాటిలైట్ ద్వారా వస్తుంది సార్. మొత్తం వైర్లెస్ వాడాము సార్.
దీంట్లో ఎవడు ఆఫ్ చేసినా ఆ విషయం ప్రజలకు తెలిస్తే అర్థమవుతుంది.
ఏముండదు సార్, ఏముండదు.
ఆఫ్ చేసేది లేదు, పవర్తో పని లేదు.
మొత్తం మొత్తం లేటెస్ట్ టెక్నాలజీ వాడాము సార్.
నైట్ డే ఒకే విధంగా
సార్ sir
Footage footage
sir మనకి
తీసినానబ్బా.
సార్, మనము హిక్విజన్ కంపెనీవి కెమెరాస్ వాడాము సార్. ఇందులో వచ్చేసి కొత్త టెక్నాలజీ ఉంది సార్, యాక్టివ్ సెన్స్ ఉంది.
తీసినా అబ్బా.
మనం అదే వాడాము సార్. ఏమంటే మనకి చిన్న అప్డేట్ రాలేదు సార్. అప్డేట్ వస్తే మనం జస్ట్ ఎట్లా అంటారంటే సార్, మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక మనిషి మనం బస్ స్టాండ్ దగ్గర థెఫ్ట్ జరిగిందా సార్, అక్కడ మనం క్యాప్చర్ చేస్తే ఆ కెమెరా దగ్గర యాక్టివ్ సెన్స్లో టోటల్ టౌన్ ఎక్కడ తిరిగినాడు అన్నది మనకి డేటా అంతా వచ్చేస్తుంది సార్. ఫర్ ఎగ్జాంపుల్ చూపిస్తాను చూడండి సార్.
ఖచ్చితంగా రావచ్చు, ఖచ్చితంగా రావచ్చు.
ఇది యాక్టివ్ సెన్స్ టెక్నాలజీ సార్. ఒక హ్యూమన్ కానీ ఒక వెహికల్ కానీ మనము ట్రేస్ చేయాలనుకోండి, టార్గెట్కి సెలెక్ట్ చేసుకోవాలి ఫస్ట్ మనము. ఫర్ ఎగ్జాంపుల్ ఇలా సెలెక్ట్ చేస్తాము సార్. సెర్చ్ చేస్తే మనకి ఈ కెమెరాస్ మొత్తం మన టౌన్లో ఉండే కెమెరాస్ సార్ ఇవి. సెర్చ్ చేస్తే టార్గెట్ మనకి రీచ్ అవుతుంది సార్. బట్ స్టిల్ అప్డేట్ కోసం మొత్తం టౌన్లో కెమెరాస్ ముందర ఎక్కడన్నా తిరగని మనకి డేటా కలెక్ట్ చేసి ఇస్తారు సార్.
అన్నిటికీ ట్యాగ్ అయిపోతుంది.
Image sense
అవును sir, vehicle or
vehicle are long అంటే వచ్చింది వెహికల్ని.
sir.
వెహికల్ చేస్తే ఆ ఇమేజ్ చూసుకుంటేనే
అదే ఇమేజ్ ప్రాసెసింగ్.
సార్ ఇప్పుడు వెహికల్కి హ్యూమన్కి ఒక కోడ్ జనరేట్ చేస్తారు sir. For example 3 to 4 అని నాకు కోడ్ జనరేట్ చేస్తారు సార్. మనము టార్గెట్లో 3 to 4 అని కొడితే మనకి జస్ట్ ఎక్కడ ఉందో డేటా మొత్తం కలెక్ట్ చేసి ఇస్తారు.
తీసుకోండి కమాన్.
సార్, అది మన తేరు దగ్గర సార్. ఇది హిందూపూర్ క్రాస్ దాటింది సార్. మనం పెట్టేది చౌక్లో సార్. ఇది కెమెరా యాక్చువల్గా చౌక్లో పెట్టాం సార్. ఇది 30x optical zoom sir ఇది కెమెరా. నెక్స్ట్ చూపిస్తాను సార్.
కాబట్టి జూమ్ ఉంటుంది కానీ మీరు ఎక్కడికి వేరే జూమ్ చేసేస్తే అక్కడ
అక్కడ డిఫాల్ట్గా వచ్చేస్తుంది సార్, డిఫాల్ట్గా వచ్చేస్తుంది. చూపిస్తాను. మనకి కొద్దిగా యాడ్స్ ఉన్నాయి సార్, కొద్దిగా డిస్టర్బెన్స్ ఉంది సార్. ఇది కాలేజ్ సర్కిల్లో ఉండేది సార్. ఇది ఎన్టీఆర్ సర్కిల్లో ఉంది సార్ ఇది కెమెరా.
మీకు ఇవన్నీ కూడా కమిషనర్ గారు వాళ్ళు కొంచెం కోఆర్డినేట్ చేసి ఇవన్నీ క్లియర్ చేయించండి.
కెమెరా డిస్టర్బ్
కానీ వాళ్ళకి డిస్టర్బెన్స్ ఏముందో అవి క్లియర్ చేయించేసి.
ఇది ఎన్టీఆర్ సర్కిల్లో ఉంది సార్ కెమెరా. మనకి డైరెక్ట్ వచ్చేసి
రాజకీయ పార్టీల ఫ్లెక్సీలు ఉంటే తీసేసి మావైనా ఎవరివైనా.
Sir sir sir.
Yes bhai.
ఆ చైర్.
బయట.